ఈరోజు మనం శ్రద్ధ భక్తులతో చేసే పవిత్రమైన సత్యనారాయణ స్వామి వ్రతం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వ్రతం శ్రీ మహావిష్ణు అవతారమైన సత్యనారాయణ స్వామి వారికి అంకితం. ఇది ఇంటికి శాంతి, ఐశ్వర్యం, సౌభాగ్యం, మనసుకి ప్రశాంతతను అందించే అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ఈ వ్రతాన్ని నిజాయితీ, సత్యం, భక్తితో చేసిన వారికి స్వామివారు కోరిన కోరికలు నెరవేర్చుతారని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఈ పవిత్ర వ్రత మహిమ, విధానం, కథలను శాంతమైన భక్తి వాతావరణంలో తెలుసుకుందాం. వ్రతం అంటే ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చేసుకునేది మాత్రం కాదు. సత్యనారాయణ స్వామి అంటే ఆయన ఏమన్నా కొత్త దైవమా, కొత్త అవతారమా, నారాయణుని మరొక అవతారమా, లేక ప్రత్యేకమైన దేవుడా అని సందేహం వస్తుంది. నారాయణుడికి ఉన్న మరొక పేరే సత్యనారాయణుడు. నేడు మనిషిలో స్వార్థం పెరిగింది. ప్రజలు, దేశాలు పరస్పర ద్వేషించుకుంటున్నారు. భవిష్యత్తులో రానున్న కలికాలాన్ని, ఆ కాలంలో వచ్చే మార్పులని ముందుగానే ఊహించిన నారద మహర్షి దానిని నివారించేందుకు ఉపాయం చెప్పమని నారాయణుని ప్రార్థించాడు. ప్రజలందరూ తరించటానికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అనే ఒక వ్రతం ఉంది అని చెప్పి దాన్ని విధి విధాన్ని నారదునికి బోధించాడు. నిజానికి ఈ వ్రతం కథ రూపంలో ఉన్న హితబోధ సత్యాన్ని అనుష్ఠించి సుఖ సంతోషాలను పొందమని ప్రబోధించే వ్రతం. సత్యనారాయణ స్వామి వ్రతంలో ముఖ్యంగా మూడు భాగాలు ఉన్నాయి. మొదటిది వ్రత విధానం, రెండవది ప్రసాదం, మూడవది వ్రత కథలు. విధ విధానంగా వ్రతం చేస్తాం, ప్రసాదం పంచుతాం, కానీ వ్రత కథలు మనకి ఇస్తున్న సందేశాన్ని గుర్తించం. ఆ కథల గొప్పతనం ఏమిటి, ఆ కథలలో దాగిన అంతరార్థం ఏమిటో తెలుసుకుందాం. సత్యానికి రూపం లేదు, అందుకే కలశం పెట్టుకుంటాం. ఆ కలశాన్ని నారాయణి స్వరూపంగా భావిస్తాం. వ్రత సమయంలో మనం చెప్పుకునే కథలు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మహాత్మానికి, సత్యవ్రత శక్తికి సంబంధించిన కథలు. సత్యానికి పాటిస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో, విస్మరిస్తే ఎలాంటి దుష్ఫలితాలు కలుగుతాయో అనే వివరణ రూపంలో ఈ వ్రతనిష్టన ఆవశ్యకత మన మనసులో ముద్ర వేసుకుంటుంది. మొదటి కథలో పరమయోగుడైన ఒక వేద పండితుడు కాశీలో జీవిస్తున్నాడు. ఏ పాపం వలనో పేదరికంతో బాధపడుతున్నాడు. అయితే అతడి పుణ్య విశేషం చేత నారాయణుని వృద్ధుని రూపంలో వచ్చి సత్యవ్రతాన్ని గురించి చెప్పి వెళ్తారు. ఆ పేద బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించి పాప విముక్తుడి అవుతాడు. అతను వ్రతం చేస్తున్నప్పుడు ఒక కట్టెలమ్ముకునే వ్యక్తి దాహంతో మంచినీళ్ళ కోసం ఆ ఇంటికి వెళ్తాడు. అక్కడ జరుగుతున్న వ్రతాన్ని చూసి ఆ బ్రాహ్మణుడు ఇచ్చిన ప్రసాదం తీసుకొని ఆ వ్రతానికి సంబంధించిన విధి విధానాన్ని అడుగుతాడు.
ఇంకా ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చా అని అడుగుతాడు. ఈ వ్రతానికి జాతి, ప్రాంత భేదాలు లేవు, ఎవరైనా చేసుకోవచ్చు అని చెప్పటంతో ఆ కట్టలు కొట్టే వ్యక్తి ఈరోజు నా కట్టలన్నీ అమ్ముడుపోతే నీ వ్రతం చేసుకుంటాను అనుకొని కట్టలు అమ్ముకోవటానికి వెళ్తాడు. అక్కడ కట్టలన్నీ అమ్ముడుపోతాయి. మరుసటి రోజు తాను ఆ వ్రతం చేసుకొని సంతోషంగా ఉంటాడు. ఈ మొదటి కథ ద్వారా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటానికి కట్టలమ్మేవాడు, బ్రాహ్మణుడు అని తేడా లేదు. భక్తి శ్రద్ధలతో అందరూ ఈ వ్రతాన్ని ఆచరించి ఫలితాన్ని పొందవచ్చు అని తెలుస్తుంది. రెండవ కథలో ఉల్కామకుడను రాజు సత్యవాది, ఇంద్రాయి నిగ్రహం కలవాడు. కానీ అతనికి సంతానం లేదు. సంతానం కోసం నదీ తీరంలో సత్యవ్రతం చేసుకుంటాడు. ఆ సమయంలో సాధువును వరక్తుడు ఆ నదీ తీరంలో రాజు వ్రతం చేయటం చూసి తనకి కూడా సంతానం లేదని, తనకి కనుక సంతానం కలిగితే వ్రతం చేసుకుంటానని అనుకుంటాడు. కొద్ది కాలంలోనే అతడికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆ పాపకు కళావతి అని పేరు పెట్టుకున్నారు. భార్య సత్యవ్రతం చేద్దామని గుర్తు చేయగా కుమార్తె వివాహ సమయంలో చేసుకుందామని వాయిదా వేస్తాడు. కళావతికి ఒక అందగాడైన యువకునితో వివాహం జరుగుతుంది. వరక్తుని భార్యకు వ్రతం విశేషం గుర్తు చేస్తుంది. మరొక సందర్భంలో చేద్దామని ఆ వరక్తుడు వాయిదా వేస్తాడు. సంపాదనలో పడ్డ వరక్తుడు సత్యవ్రతం చేయడాన్ని విస్మరించాడు. సత్యాన్ని పాటించే ఉద్దేశ్యం అతనికి లేదు. ధనచింతన ఉన్నంతగా దైవచింతన లేదు. ఒకరోజు అల్లుడితో కలిసి వరక్తానికి బయలుదేరాడు. సముద్ర తీరాన ఉన్న రత్నసానుపురానికి చేరాడు. చంద్రకేతు మహారాజు ఆ నగరాన్ని పాలిస్తున్నాడు. ఒక దొంగ రాజుగారి ఇంట్లో దొంగలించి వరక్తులన్న చోటుకి వచ్చి భటులు వెంబడించడంతో తాను దొంగలించిన సొమ్ముని వరక్తునికి వద్ద వదిలేసి పారిపోయాడు. సత్యం మీద నిలబడని అపచారం కారణంగా భటులు వీరే దొంగతనం చేశారని నమ్మి వాళ్ళని తీసుకెళ్లి రాజు ముందు నిలబెడతారు. రాజు విచారణ కూడా లేకుండా కారాగారంలో ఉంచుతారు. అక్కడ ఊరిలో వరక్తుని ఇంటి పరిస్థితి కూడా బాలేదు. దొంగలు పడి సంపాదనంతా దోచుకున్నారు. తల్లి కూతురు భిక్షమెత్తుకొని జీవిస్తున్నారు. కళావతి ఒకరోజు భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఒకరి ఇంట్లో శ్రీ సత్యనారాయణ వ్రతం జరగటం చూసి వ్రతం అయ్యేదాకా ఉండి ప్రసాదం స్వీకరించి ఆలస్యంగా ఇంటికి వెళ్తుంది. తల్లి కారణం అడిగితే జరిగిన విషయం చెప్తుంది. అప్పుడు ఆమెకు తన భర్త వ్రతం చేస్తానని అనుకొని చెయ్యకపోవటం గుర్తుకు వస్తుంది. సత్యాన్ని తప్పినందుకు భగవంతుడు వేసిన శిక్ష కారణంగానే తమకు ఈ కష్టాలు సంభవించాయని అర్థం చేసుకొని వెంటనే కూతురుతో కలిసి వ్రతం ఆచరించి తన భర్త తప్పుని క్షమించమని స్వామివారిని వేడుకుంటుంది.
వ్రతచరణ ప్రభావంతో నిజం తెలుసుకున్న రాజు వరక్తుడు అతని అల్లుడిని విడుదల చేస్తాడు. అంతేకాక కొన్ని కానుకలు కూడా ఇస్తాడు. వారు తమ స్వస్థలానికి బయలుదేరుతారు. వరక్తుని భార్యలో పశ్చాత్తాపం కలిగింది. మరి వరక్తునిలో పశ్చాత్తాపం కలిగిందో లేదో అని పరీక్షించాలనుకున్నాడు స్వామి. అందుకని వరక్తుడి పడవలో సామాగ్రితో వెళ్తుండగా ఒక సాధువు వేషంలో వచ్చి ఆ పడవలో ఏమున్నాయి అని అడిగాడు. ఆ వరక్తునికి అసత్యం ఆడటం బాగా అలవాటు. ఆ అలవాటు ప్రకారం ఆకులు అలమలు అని చెప్పాడు. సత్యవ్రతం అతనికి ఏమాత్రం అంటలేదు. ఆశ్చర్యంగా పడవలో ఉన్న సరుకంతా ఆకులు అల్మలుగా మారింది. సరుకంతా అలా మారటం చూసి దుఃఖంతో బాధపడుతూ కూర్చున్నాడు. అప్పుడు అల్లుడు మీరు ఆడిన అబద్ధం వలనే ఈ పరిస్థితి వచ్చింది అని అనడంతో తను చేసిన తప్పు తెలుసుకొని సన్యాసి కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు స్వామి గతంలో కూడా ఒకసారి సత్యాన్ని తప్పావని గుర్తు చేస్తాడు. వ్రతం చేస్తానని మొక్కుకొని మాట తప్పిన విషయం గుర్తుకు వచ్చి ఇంటికి వెళ్ళగానే భార్యతో కలిసి వ్రతం చేస్తానని ఆ స్వామికి మాట ఇస్తాడు. స్వస్థలానికి వెళ్ళగానే నది తీరంలోనే ఉండి భార్యకి కుమార్తెను నది తీరానికి రమ్మని కబురు పెడతాడు. తన భర్త క్షేమంగా తిరిగి వచ్చాడనే సంతోషంతో తాను వ్రతం చేసుకొని కూడా ప్రసాదం తీసుకోకుండా కుమార్తె వెళ్తుంది. కళావతి నది తీరానికి వచ్చేటప్పటికి ఆమె భర్త పడవతో సహా మునిగిపోతున్నాడు. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. ఎందుకు ఇలా జరిగిందో అని ఆలోచిస్తున్నారు. కళావతి తన భర్త పాదరక్షలు తీసుకొని సహగమనం చేయటానికి సిద్ధపడుతుంటే ఆకాశవాణి నీ కుమార్తె తన భర్తను చూడాలనే ఆతృతతో వ్రతం చేసుకొని ప్రసాదం తీసుకోకుండా వచ్చింది. అందువల్లే ఈ విపత్తు కలిగింది అని చెప్పింది. ఆమె వెంటనే ఇంటికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి వచ్చింది. తర్వాత ఆమె భర్తను కలిసింది. ఈ కథ ద్వారా సత్యవ్రతం ఎంతటి ప్రబలమైనదో, ప్రతిజ్ఞ ఉల్లంఘన ఎంత నష్టదాయకమో మనకి స్పష్టమవుతుంది. అంతేకాదు, భర్త చేసిన పొరపాటుని భార్య వ్రతినిష్టచే సర్దుబాటు చేయటం, తల్లిదండ్రుల పొరపాటు కుమార్తె వల్ల సర్దుబాటు అవ్వటం అందులో గమనించగలం. అంతేకాదు, ఈ వ్రతం విశేషంలో ఎంతో శ్రద్ధ అవసరమని, ప్రసాదాన్ని తప్పక భుజించటంలో కూడా పూర్తి శ్రద్ధ చూపడం అవసరమని ఈ కథలో మనకి స్పష్టమవుతుంది. మూడవ కథలో తుంగధ్వజుడు అనే రాజు ఒకసారి వేటకు వెళ్ళి దారి తప్పి ఒక బిల్వ వృక్షం ఛాయకు వచ్చాడు. అక్కడ గోప బాలురు బంధుమిత్రులతో కలిసి శ్రద్ధ భక్తులతో సత్యవ్రతం చేస్తున్నారు. రాజు చూసిన దర్పం వల్ల ఆ పూజను పట్టించుకోలేదు. గోపాలురు రాజును చూసి వ్రతం కాగానే రాజుగారికి ప్రసాదాన్ని ఇచ్చారు. దర్పంతో ఉన్న రాజు ఆ ప్రసాదాన్ని స్వీకరించకుండా పక్కన పెట్టేస్తాడు. ఫలితంగా అతని కుమారులు అకస్మాత్తుగా నష్టపోతారు. రాజ్యం పరిధీనం అవుతుంది. జరిగిన అపచారాన్ని రాజు అర్థం చేసుకున్నాడు. వెంటనే తను చేసిన అపచారాన్ని సవరించుకోవటానికి గోపాలురు వద్దకు వెళ్ళి వారితో కలిసి సత్యదేవుని వ్రతం శ్రద్ధగా చేసుకుని కృతార్థుడు అవుతాడు. ఈ విధంగా సత్యవ్రత కథలు మనకు జ్ఞానం నేర్పిస్తున్నాయి. ఇవి సత్యనిష్టకు సంబంధించిన ప్రబోధాలు. జీవితంలో సత్యనిష్ట చాలా కష్టతరమైనది. తీవ్రమైన శ్రద్ధ, భక్తి, నియమం, శౌచం, పట్టుదల మొదలైనవి ఉంటే తప్ప దానిని సరిగ్గా పాటించలేం. అందుకే సాంకేతికంగా నియనిష్టమాలు ఈ వ్రతంలో ప్రత్యేకంగా చెప్పబడ్డాయి. ఈ వ్రతం ఏ కొందరికో పరిమితమైంది కూడా కాదు. ప్రతి ఒక్కరికి విధి విహితమైనది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరూ ఈ వ్రతాన్ని ఆచరించాలని ఇందులో చెప్పారు. రాజులు, పేదలు, పండితులు, పామరులు, ప్రత్యేకించి స్త్రీలు, వితంతువులు, బాలులు సైతం ఆచరించాలని పేరు పేరున చెప్పారు. ఎవరిని మినహాయించినా, ఉపేక్షించినా, నిర్లక్ష్యం చేసినా అది అపచారమే. సత్యవ్రత జీవితంలో అందరూ పాటిస్తేనే ఏ సమాజానికైనా సుఖశాంతులు. ఈ పవిత్ర వ్రతం మీ జీవితాలలో మంచి మార్పులు, సౌభాగ్యం, సత్యప్రకాశం నింపాలని మనసారా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, భక్తులతో షేర్ చేయండి. మరిన్ని దైవిక వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.